పట్టపగలే మందు తాగుతూ 10 మంది అమ్మాయిలతో స్విమ్మింగ్ పూల్ పక్కనే డాన్సులు చేసేవాడు ఇంకొకడు. ఆ యూట్యూబ్ లోకి వెళ్ళి చూస్తే ఎంత నిస్సిగ్గుగా డాన్సులు చేస్తా ఉన్నాడో కనిపిస్తాడు ఇంకొకడు. అమ్మాయి కనిపిస్తే చాలు ముద్దన్నా పెట్టాలటడా ఇంకొకడు అంటాడు.
కడుపు పని చేసేయాలి అంతే.
ఒక దౌర్భాగ్యుడు, వయసు 75 ఏళ్ళు అయినా సిగ్గు లేదు. టీవీలోకి వచ్చి ఒక షోలో మాట్లాడతాడు, ఆహా బావా నువ్వు సినిమాల్లోనే చేసావు, నేను నిజ జీవితంలోనే చేశాను అని అంటూ.
నేను సినిమాల్లో చేస్తా, నేను స్టూడెంట్స్ గా చేస్తాను. అమ్మాయిలు కనబడిస్తే సైలెన్స్ తీసేసి
ఒక చేసిన వెధవ పనుల్ని గొప్పగా చెప్పుకునే ముసలాయన ఇంకొకడు. పట్టపగలే మందు తాగుతూ 10 మంది అమ్మాయిలతో స్విమ్మింగ్ పూల్ పక్కనే డాన్సులు చేసేవాడు ఇంకొకడు. ఆ యూట్యూబ్ లోకి వెళ్ళి చూస్తే ఎంత నిస్సిగ్గుగా డాన్సులు చేస్తా ఉన్నాడో కనిపిస్తాడు ఇంకొకడు. అమ్మాయి కనిపిస్తే చాలు ముద్దన్నా పెట్టాలటడా.
కడుపు పని చేసేయాలి అంతే.